అన్న మీ పేరు?
షేక్ దస్తగిర్.
ఇప్పుడు మనకు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సెంట్రల్లో, ఇవి మార్చ్ ఏప్రిల్లో ఉంటాయి. అయితే ఏ పార్టీ వస్తే బాగుంటుంది, ఎందుకు?
మనకి ఎందుకు అంటే bjp పరిపాలన మనం చూసినాం.
ఓకే.
పది సంవత్సరాల నుంచి మనకి ప్రతి వస్తువు మీద కాస్ట్ ఎక్కువైపోయింది.
ఉమ్.
బేదవాడు బేదవాడే అవుతుండు, గొప్పవాడు గొప్పవాడు అవుతుండు.
ఉమ్.
మనకి ఇప్పుడు congress వస్తే మనకి ఏమైనా లాభం అవుతుంది, లేకుంటే మొత్తం వీళ్ళు అమ్మేస్తారు, మనకి ఏం చేయరు వీళ్ళు.
ఉమ్. అంటే congress అంటే rahul gandhi కి అనుభవం లేదు అంత లేదు అంటుంటారు కదా, అంటే ఏ లెక్కన మీరు congress?
అనుభవం లేకుంటే చాలా పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు ఆయన తోట.
ఉమ్.
ఇంతకుముందు కూడా వాళ్ళు చేసినారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళకి ఇల్లు సమస్యలు అన్నీ తెలుసు.
ఉమ్.
వీళ్ళది పెళ్ళి కాలే, ఏం కాలే, వీళ్ళకి ఏం తెలుసు గరీబులది ఇంటి వాళ్ళది పరేషాని ఏముంటుంది.
ఉమ్. అంటే అందరికీ పిఎం ఆవాస్ యోజన ఇల్లులు కావచ్చు, ఇట్లా అవి ఇవన్నీ వస్తున్నాయి అని అంటున్నారు కదా, మరి మీకు ఎప్పుడు ఏం రాలేదా?
ఇగో ఏం రాలే.
ఉమ్.
వస్తే కూడా మన kcr మనకి రానియలే.
ఓకే.
kcr ఇస్తా అని కొన్ని మందికి ఇచ్చినారు, అందరికీ ఇయ్యలే.
ఉమ్.
ఉన్న వాళ్ళకి ఇచ్చిండు కానీ లేకున్న వాళ్ళకి ఏమి ఇయ్యలే.
రైట్.
లేకున్న వాళ్ళకి ఇస్తుంటే ఆయననే వస్తుండే.
ఉమ్.
ఊర్ల నుంచి ఎందుకు రాలే అంటే Dalit Bandhu, housing loan, B C minority లోన్లు వీళ్ళకి ఇచ్చిండు, వాళ్ళ వాళ్ళ లీడర్స్కి ఇచ్చిండు.
ఉమ్. ఓ. ఉమ్.
ఊర్లో ఒక మనిషికి, ఊర్లో ఒక రెండు వంద ఇల్లు ఉంటే ఒక మనిషికి ఇచ్చిండు.
ఓకే.
అందుకనే ఊర్లలో రాలే.
ఓకే. అట్లనంటే ఇక్కడ ఇక్కడ ఇప్- అయితే ఇప్పు- ఇప్పుడు మన స్టేట్లో అయితే congress వచ్చింది, congress పాలన ఎట్లుంది మరి?
సిటీలా చేసిండ్రు. congress పాలన మీరు చూస్తున్నారు.
ఉమ్.
బస్ ఫ్రీ చేసిండు, ఎలక్ట్రిక్ బిల్ చేసిండు,
ఉమ్. అంటే మగవాళ్ళకు ఉండదు కదా.
మగవాళ్ళు కూడా చేస్తుండు, లోన్లు ఇస్తుండు.
ఉమ్.
ఇల్లు గురించి ఇల్లు లేని వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ ఇస్తుండు ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు ఈ రోజు నుంచి లెవెన్ మార్చ్ కదా, ఈ రోజు నుంచి ఇల్లు గురించి ఆయన అనౌన్స్ చేస్తున్నారు. ఇవాళ అదే ఎల్లుండి చేస్తారు.
ఉమ్.
congress వస్తేనే బాగుంటుంది, మళ్ళీ వాళ్ళు వస్తే ఏం చేయలేరు. ఎందుకంటే సీఎం ఇప్పుడు మనవాడు ఉన్నాడు, revanth reddy అన్న, ఆయన ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ bjp వస్తే వాళ్ళు వస్తే ఏం పని చేయలేరు.
ఓకే.
congress ఉంది, congress ఎంపీలే రావాలి, వస్తే చాలా పని అవుతుంది, మంచిగా ఉంటుంది.
రైట్. ఇక్కడ మీ కాన్స్టిట్యున్సీలో congress ఎంపీనే గెలిపించుకుంటారా?
అవును, పక్కా congress వస్తుంది Hundred percent.
ఉమ్.
అందరికీ బుద్ధి వచ్చేసింది, అందరూ congress నే తెప్పిస్తారు హండ్రెడ్ పర్సెంట్ congress.
ఓకే. ఆ, మీ పేరు భయ్యా?
सरफराज।
ఆ, మీకు ఎట్లా అనిపిస్తుంది, సెంట్రల్లో bjp వస్తే బాగుంటుందా, congress వస్తే బాగుంటుందా? ఇప్పటివరకు ఉన్న ఈ పాలన ఎట్లా అనిపిస్తుంది?
अभी तो congress है तो अच्छा रहता भाई।
ఉమ్.
क्यों बोले तो एक ज़माने से congress था, सब congress है जब हर जना मिल बाल के कैसा भी चल रहा था, चल रही थी दुनिया।
ఓ.
अब क्या ज़रा परेशानी ज़्यादा आ गई है, bjp आई जब से परेशानी आ गई।
ఉమ్. अब बोले तो rahul gandhi थोड़ा यंग है ना, और इसको modi जी ने और दस साल से है पूरा, आ, क्या बोलते అనుభవం ఉన్నవాడు అని అంటున్నారు కదా, మరి ఎట్లా నడపగలుగుతాడా rahul gandhi ఒకవేళ వస్తే?
अभी तो नहीं मालूम भाई, अब आए बाद में मालूम होता, जब तक कौन क्या करता आज तक नहीं मालूम होता।
ఉమ్.
अब आए बाद में कौन क्या कर रहा नहीं मालूम। अब तो चल रहा अच्छा हमारे को congress इधर, फिर आए बाद में उन्होंने क्या करते इन्हों क्या करते नहीं मालूम, मगर आना तो congress ही है इधर।
ఉమ్. అమ్మ మీ పేరు?
నా పేరు శేషారత్నం.
ఆ, మనకు ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయినాయి కదా, సీఎం ఎన్నికలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పైన మొత్తం భారతదేశం మొత్తానికి ఎన్నికలు అవుతాయి కదా.
హ్మ్.
ఇప్పుడు modi వస్తే బాగుంటుందా నీకు, rahul gandhi సోనియా గాంధీ కొడుకు వస్తే బాగుంటుందా, ఎవరైతే బాగుంటుంది?
modi వస్తే బావుంటది.
ఎందుకు?
ఏమో మంచి పనులు చేస్తే.
ఉమ్, అంటే ఆ, దాదాపు పది సంవత్సరాలు అయింది ఆయన ఉండి, రెండు సార్లు గెలిపించుకున్నారు కదా, అంటే మూడోసారి కూడా ఆయనే అంటారా?
హ్మ్. హ్మ్. జనాలకి ఆయన మీదే మక్కువుంది.
ఉమ్.
హ్మ్.
అంటే నార్మల్గా ఇప్పుడు మనకు ఒక లీడర్ నచ్చాలంటే ఒక ఒక ఒక- ఏదో ఒక క్వాలిటీ ఉంటుంది కదా, నీకెట్లా నచ్చింది?
అవునవును. ఎట్లా నచ్చిందంటే ఏమో మరి ఏమో అర్థం కాదది.
ఉమ్.
జనాలను బట్టి నడుస్తదేదైనా.
ఆ.
హ్మ్.
ఇప్పుడు సోనియా గాంధీ ఉండే, నీకు గుర్తే ఉండి ఉంటుంది, చేయి గుర్తుండే కదా, వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు ఇప్పుడు rahul gandhi అని, మరి ఆయన మీద ఏం నమ్మకం లేదా?
హ్మ్. హ్మ్. అవును. <chuckles> నమ్మకం అంటే మంచి పని చేస్తే ఆయన మీదే నమ్మకం వత్తది.
ఉమ్.
ఇప్పుడొచ్చి ఎంతో కాలం కాలేదు కదా ఇంకా.
అవునవును.
అది. హ్మ్.
ఉమ్, ఇక్కడ ఇప్పుడు ఒకవేళ మన తెలంగాణ వరకు చూసుకుంటే ఆమ్, రాష్ట్రంలో సీఎం కొత్తగా వచ్చిండు revanth reddy, ఇంతకుముందు kcr ఉండే, ఈ పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
హ్మ్. అవును. revanth reddy. హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు మరి మంచి అంటే అన్నీ అవుతేనే మంచంటారు మరి.
ఉమ్.
అది. హ్మ్. జరగ జరగాలి కదా మనకన్నీ.
అవును.
జరిగితే మంచి జరిగినట్టుంటది.
అంటే మీకు ఆడవాళ్ళకు ఉచిత బస్సులు, ఇప్పుడు కరెంటు ఇట్లా అని అంటున్నారు, అది ఓకేనా, కరెక్టేనా, మంచిగానేనా?
అవును. ఓకే. ఓకే. మంచిదే.
అన్న మీ పేరేం పేరు?
హనుమంతు నా పేరు.
ఇప్పుడు మనకు రాష్ట్రంలో ఎలక్షన్స్ అయిపోయినాయి, కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఇది కాకుండా మనకు రెండు ఎలక్షన్లు ఉంటాయి కదా, మెయిన్ ఎలక్షన్స్, సెంట్రల్ పైన ఎలక్షన్స్.
అవును. అవును.
అయితే ఇప్పుడు మార్చిలో ఏప్రిల్లో ఉంటాయి.
అవును.
అయితే వచ్చే ఈ పార్లమెంట్ ఎలక్షన్లల్లో పెద్ద ఎన్నికలల్లో ఏ పార్టీ వస్తుందని నువ్వు అనుకుంటున్నావు, bjp Congress?
ఇప్పుడు bjp congress, ఆ congress అయితే ఆల్రెడీ వస్తుందని మాకు తెలుసు. ఇప్పుడు ఎక్కడ ఉన్నా కూడా ఆ congress వస్తుంది.
అంటే మన స్టేట్లో కాకుండా పైన ఏంటంటే modi కూడా ఉన్నాడు. నువ్వు చూసినావు నిన్న మొన్న మన ప్రధా ప్రధాని అయితే ఇప్పుడు modi, అయితే నెక్స్ట్ rahul gandhi కూడా పోటీ చేస్తున్నాడు.
అవును. అవును.
అయితే rahul gandhi బెస్ట్ అంటావా? అంటే నీ ఉద్దేశం ప్రకారం ప్రధాని modi బెస్ట్?
ఇప్పుడు modi కూడా వస్తాడు, modi వస్తాడు, ఆయన వస్తాడో తెలియదు కానీ ఇప్పుడు అయితే ఇప్పుడు revanth reddy అయితే వస్తాడు కంపల్సరీ
అంటే మామూలుగా revanth reddy ఇక్కడ తెలంగాణలో ఉన్నాడు, పైన కూడా congress వస్తే బాగుంటుందా?
ఉన్నాడు. congress పైన కూడా congress వస్తే బాగానే ఉంటుంది.
ఉమ్. అంటే నార్మల్గా ఇంతకు ముందు పది సంవత్సరాలు అయితే ఇప్పుడు bjp ఉంది కదా, ఇప్పుడు ఎట్లా అనిపించింది?
అవును, బాగానే అనిపించింది. ఇప్పుడు congress ఉన్నప్పుడు, తెలంగాణ ఉన్నప్పుడు కూడా బాగానే అనిపించింది.
ఉమ్.
అని రోడ్లు మూడు మంచిగానే చేసిర్రు, అంతా ఏం చేసిర్రు. ఇంకా ఇప్పుడు ఈయన వచ్చిండు, ఇప్పుడు కొత్త పాపం కదా, ఇప్పుడు ఈయన ఏమేమి చేస్తాడో చూడాలి ఇంకా.
ఉమ్. అంటే ఇప్పుడు ఢిల్లీలో మనకు వీళ్ళు ఉంటారు కదా పెద్ద పార్టీ వాళ్ళు, ఈ revanth reddy ఇక్కడ kcr కాకుండా rahul gandhi, modi పేర్లు విన్నావు కదా నువ్వైతే, వాళ్ళది వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు మంచిగా అనిపిస్తుంది?
అవును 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 విన్నా విన్నా విన్నా. ఇప్పుడు వాళ్ళు మధ్యలో అంటే ఎవరు మంచిగా అనిపిస్తారు అంటే ఇంకా ఏం చెప్పాలి నేను?
పార్లమెంట్ తెలుసు కదా నీకు పెద్ద.
నా పార్ పార్లమెంటు తెలుసు నాకు, కానీ ఇంకా వాళ్ళ దాంట్లో ఎవరు వస్తారు ఎవరు రాందో మనకు తెలియదు కదా.
అంటే మనకు పిఎం పైసలు పంపిస్తాడు, లేకపోతే బియ్యం ఇస్తాడు, ఇట్లా ఇట్లా అదని ఉంటుంది కదా, పిఎం రోడ్లు వేపిస్తాడు ఇట్లా ఇట్లా అని ఉంటుంది కదా సెంట్రల్లో, సీఎం కంటే పెద్ద ఆయన ఉంటాడు కదా పిఎం, వాళ్ళిద్దరు ఇట్లా.
అవును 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 అవును. వాళ్ళిద్దరు అట్లా ఏవో ఇద్దరు వస్తారో వాళ్ళు వస్తారో తెలియదు నాకు ఇంకా అంత.